Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరులకు యేసుక్రీస్తు వారి నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాల ద్వారా మనల్ని బలపరుస్తూ మరి యొక్క ఆరాధనా దినంలో ప్రవేశపెట్టిన దేవునికి స్తోత్రాలు. మీ ఏకీభావాన్ని బట్టి ప్రభువుని మహిమపరుస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? యెహోవా నీ యందు నమ్మిక గలవారే ధన్యులు, నీ ధర్మ శాస్త్రమునందు ఆనందము గలవారే ధన్యులు, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు ధన్యులు, నీ వలన బలముందువారు ధన్యులు ధన్యులు, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు ధన్యులు. హల్లెలూయా. అద్భుతమైన పాట ఇది. యెహోవా యందు నమ్మిక గలవారు ధన్యులని బైబిల్ చెప్తుంది. ఆయన ధర్మశాస్త్రమందు ఆనందించే ధన్యత మనందరికీ దేవుడి దినాన్నిచ్చి ఉన్నాడు. ఆయన మందిరమందు నివసించేవారు ధన్యులు, ఆయన బలమునందు మనుషులు ధన్యులు. మరి ఆయన మందిరానికి ఈరోజు వెళ్తున్నారా? ఆయన వాక్యం ద్వారా ఆనందింపచేసే హృదయం కలిగి ఉన్నారా? ఆయన వాక్యమును ఆయన యందు నమ్మిక కలిగి ఉండేవారు ధన్యులు అని బైబిల్ చెప్తా ఉంది. నేడు వాగ్దానం నూట ముప్పై రెండో కీర్తన పదమూడో అధ్యాయం. యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. దేవుడు సీయోనును ఏర్పాటు చేసుకున్నాడట. యాత్ర కీర్తనలో ఈ మాట మనం చదువుతున్నాం. దేవుడు ఏర్పరచుకున్నాడు, కోరుకున్నాడు అనే మాటలు ఈ వచనంలో రాయబడ్డాయి. ఇది కేవలం ఒక ప్రాంతాన్ని ఉద్దేశించింది మాత్రమే కాదు, కానీ ఆధ్యాత్మిక అర్థం ఇందులో ఉంది. దేవుడు తన ప్రజలను, తన సంఘమును ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మనల్ని కోరుకున్నాడు. మనం దేవుణ్ణి ఏర్పరచలేదు, దేవుణ్ణి కోరుకోలేదు. ఆయనే మనల్ని ఏర్పాటు చేసుకుని కోరుకున్నాడు, ఎంచుకున్నాడు. ఈరోజు ఎవరు నన్ను కోరుకోలేదండి, ఎవరు నన్ను ప్రేమించలేదు అని చాలా మంది అంటుంటే వింటాం. ఎవరు నన్ను ఏర్పరచుకోరు, ఎవరికి నేను అవసరం లేదు, ఎవరు నన్ను ఇష్టపడరు, ఎవరు నా నిమిత్తం ఎలాంటి ఆలోచన కలిగి ఉండరు అని బాధపడే వారిని చూస్తుంటాం.
నా కొరకు నిలబడేవారు, నా నిమిత్తం వచ్చేవారు ఎవ్వరూ లేరండి అని చాలామంది చెప్తుంటారు. అయితే ఈ ఉదయం దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుణ్ణి ఎరిగి మారు మనసు పొంది బాప్తిస్మం ద్వారా ఆయన నీ జీవితంలో చేర్చుకుంటే, ఆయన అంగీకరించిన వ్యక్తివి నీవైతే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడని రోజు గుర్తు చేస్తున్నాడు. ప్రపంచంలో ఎవరైనా ఏదైనా ఒక వస్తువునైనా ఒక వ్యక్తినైనా ఏర్పరచుకోవాలి అంటే అది చాలా మంచిదై ఉండాలి, మేలైందై ఉండాలి. ద బెస్ట్ని సెలెక్ట్ చేసుకోవడానికి అందరూ ఇష్టపడతారు. కానీ దేవుడు అల్పులమైన, ఏ అర్హత లేకున్నా, ఎన్నిక లేని నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, కోరుకున్నాడు. వెర్రి వారిని ఆయన ఎన్నుకున్నాడని పౌలు భక్తుడు తన పత్రికలో రాశారు. సామాన్యులైన వారిని ఎన్నుకునే దేవుడు అసామాన్యమైన కార్యాలు వారి చేత జరిగిస్తాడు. సాధారణమైన వ్యక్తుల్ని ఏర్పరచుకుని వారి ద్వారా అసాధారణమైన కార్యాలు చేస్తాడు. బైబిల్లో ఎందరో సాక్షులుగా ఈ మాటకు నిదర్శనంగా ఉన్నారు. ఈ ఉదయం ఒక సాధారణమైన వ్యక్తిని ఎన్నిక లేని దాన్ని అని అనుకుంటున్నారేమో ఎవరైనా. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, నిన్ను తన సొత్తుగా చేసుకున్నాడు, నీవు తనకు కావాలని కోరుకున్నాడు. నీ చేత తన కార్యాలు జరిగించాలని దేవుడు ఈ ఉదయం ఇష్టపడుతున్నాడు. ఇంత గొప్ప దేవుడు నిన్ను ఏర్పరచుకుని కోరుకుని పిలిచే దేవుణ్ణి ఆరాధించే హృదయం కలిగి ఉన్నావా? ఆదివారం ఇవాళ ఆరాధనా దినం. ఆయన దినాన్ని నిష్ఠతో ఆచరించినప్పుడు, మనల్ని ఏర్పరచుకున్న దేవుణ్ణి స్తుతించే హృదయం కలిగి ఉన్నప్పుడు మనం మరిన్ని మేలులు చూడగలుగుతాం. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. మందిరమందు చేరి దేవుని స్తుతించండి. ప్రార్థన. కృపగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. ఆనాడు సీయోను ఏర్పరచుకున్న రీతిగా నేడు సంఘమును ఏర్పరచుకుని ప్రతి ఒక్కరిని నీ మార్గంలో నడిపించున్నావని నమ్ముచున్నాం. ఎవరైతే ఈ మాటలతో ఏకీవిస్తున్నారో వారిని నీవు కోరుకున్నావని, నీవు ఏర్పాటు చేసుకున్న వ్యక్తి వారని గుర్తించే హృదయాలు వారికి దయచేయండి. లోక సంబంధంగా ఎవరు మమ్మల్ని ఎన్నిక చేయకపోయినా అల్పులమైన మమ్మల్ని ఎన్నిక చేసి నీ సొత్తుగా చేసుకున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ దీని ఆశీర్వాదములు, ఆరాధనా దిన దీవెనలు ప్రతి ఒక్కరి మీద దయచేసి ఈ వాగ్దాన ఫలింపును వారి జీవితాల్లో అనుగ్రహించమని అడుగుచు యేసయ్య నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.